ఏ తాతయ్య వచ్చాడు.
బత్తాలు వేసేయండి పండుతీగా.
ఇదే ఇందులో
ఆ బత్తదే బయట ఉన్న.
ఇది తిన్నావా? ఇది బాగానే ఉంటుంది.
తీసే అయితే.
చక్కెరకేళి కాయలు అంటున్నాను అయ్యే.
మాయా తీసే అయితే అది. ఇది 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 ఇదన్నావుగా.
ఇప్పుడు తింటారా ఇలా?
పెద్దోడు తింటారులే తీ.
వద్దులే, పండితేనే.
ఏ బాగుంటాయి ఇవి, ఎంత మటుకు బాగుంటాయి చూడు.
రేపు తేవచ్చులే వేసి.
సరే పిల్లలు పుచ్చుకుంటారు.
అద్దమ్మా.
అవి ఎలా ఉన్నాయి మన పండుగ? రేపు వెళ్తాం.
ఇందులో ఇందులో పట్టుకో పట్టుకో పట్టుకో.
మూట కట్టాలా?
చూడండి చూడండి. అన్నారా చూద్దాం.
లేదు లేచిందలే. ఈడు మీడు మేలెట్టేసింది. మేలెట్టింది చాలు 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 చాలు. అలాగండి.
ఆగండి, అలాగుంటే చిల్లర తీసుకుంటాను. పచ్చి పచ్చిగా ఉన్నాయి టమాటాలు 2 10 రూపాయలు.
తీసుకో.
ఏంటా పావు కేజీ 7 అవుతుందిగా. 3 రూపాయలు కూడా వేసేసారు బెండకాయలు. ఇవి అన్నీ ఉంటాయా? అయ్యో, పచ్చి పచ్చిగా ఉన్నాయి ఏంటంటే పండు చేసారా?
గట్టిగా ఉన్నాయి రాయి కాయలు, ఏం పోవాయి.
ఇదిగో ఈ రోజుకు ఒక కాయ వేసుకుంటాం మేము, బలిసిన వాళ్ళం కాదుగా.
తెస్తారా? ఎల్లిపాయల రేట్ ఎంత? 300 అయితే ఎక్కడ తెస్తాం?
మరి ఆట తెప్పించుకున్నారా?
తెప్పించాం
టీ పట్లాలు ఉన్నాయా?
ఫస్ట్లో ఉన్నప్పుడు ఎప్పుడు తెప్పించాం. రేట్లు అప్పుడు 60-70 రూపాయలు కేజీ, ఇప్పుడు 400 500.
టీ పొట్లాలు వెల్లుల్లిపాయ కూడా ఉంటే కొనుక్కొచ్చాను. టీ పొట్లం వెల్లుల్లిపాయ కావాలి.
ఉప్పు చప్పుడు అంటున్నావు, ఉప్పు చూస్తావా?
Daddy, daddy,
ఉప్పు చూడు. సరిపోయింది ఉప్పు.
సరిపోయింది.
బట్టలు సంచిలో పెట్టినా వేసేసుకుంటావు ఇక్కడ.
వద్దులే, అక్కడికి వెళ్ళాక వేసుకుంటా, సంచిలో పెట్టు.
ఆ, ఆ,
సరే పొలం ఆడికి వెళ్ళాక వేసుకుంటాను అయ్యి. ఉతుకోగా నిన్న బట్టలు అయ్యి. సరే.
అందులోనే ఉన్నాయా? ఆ దూడ రెండు ఉప్పాయా లోపల అందులో ఉన్నాయి చూడు. నెలలో ఇస్తే చాలు.
పెద్దమ్మ గారు. దా. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్. పెద్దమ్మ గారు.
కళావతి తెచ్చి పెట్టుకెళ్ళి 2 లీటర్లు దీనికేమందా పెద్దమ్మ గారు అనుకో పట్టరమ్మ.
వాళ్ళకండి అంటే అన్నయ్య గారు చెప్తారు కదని. అక్కడ ఆల్రెడీ ఇప్పుడే మంచినీళ్ళ దాకా వచ్చామండి. ఇప్పుడు దాకా నేను అక్కడే ఉన్నానుగా.
చెప్పడు అన్నయ్య గారు, పెద్దమ్మ గారు ఇమ్మందని పట్టు.
ఏమంటారు అన్నయ్య గారు వచ్చాక వెళ్ళి వచ్చేస్తాను. బండి ఉందిగా, ఎంతసేపు అండి, ఓ మాట వేస్తే బెటర్ కానీ.
ఇంకేం కప్పుకుని అందుకొచ్చు.
అన్నయ్య గారిని కనుక్కుని వెళ్తానండి చెప్పమంటే.
అన్నయ్య గారు దేవంట తెచ్చి పెద్దమ్మ గారు తెమ్మందని పట్టుకొచ్చి. ఈ ఎండలో చేస్తున్నారు చెప్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వచ్చిన పని అయితే వడ్లు ఆరిపోతామండి. ఎందుకంటే ఇవి అయితే శ్రమగా ఉన్నాయి కొంచెం. ఇలాగ ఆరబెట్టడం వల్ల మనకైతే మొలకన్నది రాదు, వడ్లు కూడా పాడవవు. వీటిని మిషన్ కోత కోసిన ఫ్రెండ్స్ ఇవి కోసి అయితే వారం రోజులు అవుతుంది. కొంచెం శ్రమగా ఉన్నాయి. మొన్న 3 రోజులు వాతావరణం కొంచెం చల్లగా ఉంది కాబట్టి వీటిని ఆరబెట్టలేదు. ఈరోజైతే ఆరబెట్టాం. కొద్దిగా పొడి పొడిలాడుతుందన్న ఉద్దేశంతో వీటిని ఎడదీసుకుంటా ఇలా దున్నడం వల్ల శ్రమగా ఉన్న వడ్లు అయితే పైకి వస్తాయండి. తేమంతా పీల్చుకుని వడ్లు పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఈ చేనుకి సంబంధించిన ఎలాంటి కళ్ళాలు అయితే 5 ఉన్నాయండి. 5 కళ్ళాలు కూడా ఈరోజు ఎడదీసి ప్రతి కళ్ళాన్ని కూడా ఇలాగ ఆరబెట్టాలండి. నేనును రైతులు ఇద్దరమే ఈరోజు. ఆయన ఉంటాడు, నేను ఇలా చేస్తాను, ఆయన ఒక కళ్ళ నేను ఒక కళ్ళ చూసుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. మన వీడియోలు ఎలాగున్నాయి అన్నది మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేయడం వల్ల పొలం వీడియోలు చేయాలా, ఇంటి దగ్గర బ్లాగ్ చేయాలా ఏంటన్నది నాకైతే ఒక ఉద్దేశం వస్తుంది. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో పెడితే మాకు లలితకు కూడా ఒక ఉద్దేశం వస్తుంది. అటువంటి వీడియోలు అయితే చేయాలని అయితే అనుకుంటాము. ప్రతి వీడియో కూడా తప్పకుండా అయితే మీరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ మరికొంతమందికి మన వీడియోలను అయితే రికమెండేషన్ చేస్తుంది. ఇంకా మరొకసారి లలిత నేను కూడా మీకైతే ధన్యవాదాలు అయితే తెలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వరకు మనకి గూగుల్ పిన్ వచ్చిన వరకు కూడా ప్రతిదీ కూడా మీరు మమ్మల్ని ఆదరించడం వల్ల ఫ్రెండ్స్. ఇంకొక విషయం చెప్తున్నా ఫ్రెండ్స్, నాకు తెలియని ప్రతి విషయం కూడా నేను చిన్న క్రియేటర్ని యూట్యూబ్లో సెర్చ్ చేసే నేనైతే తెలుసుకున్నాను. మీరు పెట్టే కామెంట్ల వల్లే నేను చేసే తప్పులు కూడా తెలుసుకున్నాను. అందుకనే ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని కామెంట్ అయితే చేయమంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.